సార్, వర్మ లేకపోతే pawankalyan పరిస్థితి ఏమిటి పిఠాపురంలో?
చాలా
గాజువాక భీమవరం కాదనుకుని పిఠాపురంలో పోటీ చేయడానికి కారణం ఏమిటి?
అది
కాపు ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉందనైనా అనేది ప్రధానంగా అధికార పార్టీ ప్రశ్నిస్తున్నటువంటి మాట.
అసలు అధికార పార్టీ అసలు ప్రశ్నించకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు పులివెందులు ఎందుకు పోటీ చేస్తున్నావు, గాజువాకలు ఎందుకు చేయట్లేదని అడిగారు ఎవడన్నా?
ఉమ్,
నీ కులకోటలో పోటీ చేయటం ఏంటయ్యా? నువ్వు పెద్ద దేవుడు కదా, నువ్వు జగన్ అన్నావు కదా, శ్రీకాకుళం పాతపట్నంలో ఎందుకు పోటీ చేయలేదు నువ్వు?
ఉమ్, ఉమ్,
పెందుర్తులు ఎందుకు పోటీ చేయలేదు? లేకపోతే రాజమండ్రిలో ఎందుకు పోటీ చేయలేదు నువ్వు?
ఉమ్,
విజయవాడ తూర్పులో ఎందుకు పోటీ చేయలేదు? మంగళగిరిలో లోకేష్ మీద పోటీ చేయొచ్చు కదా, నువ్వు ఎందుకు చేయలేదు? అంటే నీ కులకోట నువ్వు భద్రంగా ఉండాలా, మిగతా వాడు ఎవడో పోటీ చేయకూడదా?
ఉమ్, ఉమ్,
ఆ మాట కొత్త నీకన్నా లోకేష్ 1000 రెట్లు బెటరు.
ఉమ్. సార్,
1985 తర్వాత గెలవని చోట పోటీ చేయడం సాహసంగా దుస్సాహసం చేశాడు.
అది కమ్యూనిస్టులు కంచుకోట అది తొలినాళ్ళల్లో.
కమ్యూనిస్టుల కంచి కూడా తనకు సామాజిక వర్గం చాలా వెరీ లెస్. chandrababu naidu గారు కుప్పంలో పోటీ చేయడు, 3% 2% కూడా ఉంటారు కమ్మారు.
కమ్మ సామాజిక వర్గం.
నువ్వు కులకోటలో ఉంటావు కదా, నీ కోట నీ కులకోట కదా అది పులివెందులు అంటే.
ఉమ్, ఉమ్,
మీరు అందులోంచి వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలి.
ఉమ్,
అద్దాల మేడలో పైన ఏడంతస్తుల మేడలో కూర్చుని మేము తోపులు తురుములు అనకూడదు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు తోపులు తురుములు. pawankalyan గారికి ఏం సంబంధం లేదు. పిఠాపురం ఈయన ఒకవేళ వీళ్ళు ఊరు మొగల్తూరు, పిఠాపురంతో ఏం సంబంధం ఉంది?
ఉమ్,
అయినా సరే మేమే గెలుస్తా ఉంటున్నారు, అవతలకు ఆవిడ కూడా కాపే కదా వంగ గీత.
ఉమ్. వంగ గీత.
కాబట్టి మీరు ఎవరన్నా మాట అనేయటం ఈజీ అండి.
అంటే అక్కడ వర్మ గారి క్యాపబిలిటీ గురించి మనం చర్చించుకోవాలి. గతంలో 2014లో చంద్రబాబు గారు టికెట్ ఇవ్వకపోతే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి దేశంలోనే అత్యంత
ఏమంటే నేను వర్మ గారిని తక్కువ చేయను కానండి. ఆ వాళ్ళు 2014లో విశ్వం అని ఒక ఆయన ఉన్నారు.
ఓకే.
అప్పటి వరకు ఆయన కాకినాడ ఎంపీ ఇస్తున్నారు.
ఉమ్,
ఆయన కాకినాడ ఎంపీకి ఆయన క్యాండిడేట్.
ఉమ్,
ఆ విశ్వం గారు అప్పుడు తోట నరసింహం సడాలమని దూకేసాడు ఇందులోకి, ఈ పార్టీలోకి దూకేందా అతనికి ఎంపీ ఇచ్చి రాత్రి రాత్రి అక్కడ మార్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటి వరకు వర్మ రాత్రి రాత్రికి మార్చడం వల్ల వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేశాడు.
ఉమ్,
అక్కడ వర్మగా ఫిక్స్ అయిపోయారు. పైగా విశ్వం గారు కదా, వాళ్ళు ఎవరికి అంత ఇది లేదు.
ఉమ్.
విశ్వం గారు అనేటువంటి ఆయన అంత పాపులర్ కాదు కాబట్టి వర్మ గారే వాళ్ళు ఓన్ చేసుకున్నారు, గెలిచాడు.
అదేలేండి.
అతను మళ్ళీ tdp లోకి వచ్చాడు.
ఉమ్,
pawankalyan గారికి విశ్వానికి లేకపోతే ఇది పోల్చకూడదు. అంటే మనం అక్కడ వర్మ గారిని విమర్శించాం.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఒకవేళ వర్మ గారు సహకరించకపోయినా pawankalyan గెలుస్తాడు.
మరి అమ్మో మీరు అలా అంటే
చెప్పేదండి, నేను చెప్పేది వినండి. pawankalyan గారికి వర్మ గారు సహకరించకపోయినా గెలుస్తాడు. కానీ వర్మ గారు సహకరించి చాలా పెద్ద మనసు చాటుకున్నాడు, చాలా గొప్పవాడు. అర్థమైందా మీకు? ఆ గొప్పతనాన్ని గౌరవాన్ని కాపాడుకున్నాడు ఆయన.
నిజంగా వర్మ గారిని ఆ టైంలో కూల్ చేయకపోతే గనక పవన్ గారి రిజల్ట్స్ వేరేగా ఉండేవి అనేది ఒక మాట వినిపిస్తోంది. చంద్రబాబు ఈ విషయంలో పొత్తు ధర్మాన్ని పాటించి ఆయన బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే వర్మ ఊరుకున్నారు కాబట్టి ఆయన కూడా సహకరించారు అనేది. తర్వాత వర్మ మాటలు వింటే నేను పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ అయిపోయాను, ఆయనపై లవ్ పడ్డానని ఆయన అంటున్నారు వర్మ గారు. అది వేరే విషయం అనుకోండి.
ఇప్పుడు మీరు అలా కాదండి, మీకు ఇక్కడ ప్రజాస్వామ్యంలో అప్పుడప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు గెలుస్తారు. ఎప్పటికప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు అందరూ గెలవరండి.